మొట్టమొదటిలో ఆయన ఏమడుగుతున్నా అంటే, అయ్యా కృష్ణ పరమాత్మ, తమరు సర్వధర్మజ్ఞులు, మర్మజ్ఞులు, తో అన్ని మర్మాలు నీకు తెలుసు, రహస్యాలన్నీ కూడా, సర్వజ్ఞులు కాబట్టి సర్వాన్ని తెలుసుకున్నవాడు నీవు కనుక కరుణించి తమ చరణాల విందపై విందాలపై నిలకడగల నిశ్చల భక్తి కలిగించే, అంటే ఆయన పాదపద్మాల మీద నిలకడగలిగినటువంటి భక్తి కలిగించేటువంటి సుధర్మాలు అంటే మంచి ధర్మాలు, తర్వాత సూక్ష్మాలు, అత్యంత సూక్ష్మంగా చేయగలిగినటువంటి రహస్యం. అన్నీ వెడల్ పెద్దగా చేయలేం, కొన్ని సూక్ష్మంగా చేయాలి, అది చేస్తేనే ఫలితం మనకి ఉంటుంది. తర్వాత ధర్మ రహస్యాలు. సో ఈ ఒక ధర్మాన్ని మనం చేయమనడంలో ఏమిటి దానిలో ఉన్న రహస్యం, అది కూడా నాకు తెలియజెప్పు. ఊరికే ధర్మం పాటించంటే ఉపయోగం ఏంటి? ఈ ధర్మం పాటిస్తే నీకు జరిగేది ఏమిటో కూడా చెప్పగలగాలి. సో ఆ విధంగా చెప్పమని అడుగుతున్నాడు. తర్వాత అవి ఆచరణ యోగ్యాలు, అంటే నేను ఆచరించడానికి వీలుగా ఉండాలి సుమా, నేను చేయలేని పని చేయమంటే ఎట్లా, నా వల్ల కాదు. ఆ విధంగా ఆచరణ యోగ్యాలు. తర్వాత అనుభవానందదాయకాలు, అంటే ఒకసారి నేను ఆచరించిన తర్వాత దాని వలన కలిగే ఆనందాన్ని నేను అనుభవించేటట్టుగా ఉండాలి. ఇప్పుడు మామిడి పండు తినమని చెప్పాం, తీగ ఉంటుంది అని చెప్పి నేను చెప్పాను. సరే, మామిడి పండు చూపించాము, వర్ణించాము, అన్నీ చేసాం, కానీ పెట్టాల. అప్పుడు నీకు అనుభవంతో కూడినటువంటి ఆనందం లేదు. పండు ఎలా ఎర్రగా ఉంటుంది, తెల్లపోయి పచ్చగా ఉంటుంది, లోపల పుల్లగా ఉంటుంది, టెంక దగ్గర తీగ ఉంటుంది, ఏవో రకరకాలన్నీ నేను చెప్పడం జరిగింది. కానీ అదే ఒకసారి ఆ మామిడి పండు మీకు చేతికి ఇచ్చాను అనుకోండి, ఇచ్చినప్పుడు ఆ మామిడి పండు నువ్వు తిన్నావు, తిన్న తర్వాత నేను చెప్పిన దానికన్నా ఎక్కువ అనుభవం, ఆనందం నీకు కలుగుతోంది, అవునా కదా? సో అనుభవ ఆనందదాయకాలు నాకు వివరించండి అంటే నువ్వు చెప్పు ముందు, చెప్పిన తర్వాత అవి ఎలా ఉంటాయో చెప్పు, చెప్పిన తర్వాత వాటిని ఆచరించే విధానం చెప్పు, ఆచరించిన తర్వాత నాకు కలిగే ఆనందం ఎట్లా ఉంటుందో కూడా చెప్పు అని చెప్పి అడుగుతున్నాడు. మరియు ఎవరికి ఏ విధానాలు తగినవో నిర్ధారించి తెలపండి. అంటే అందరికీ అన్నీ పనికిరావు కదా, అందుకోసమని ఏ ఆశ్రమంలో ఉన్నవాడు, ఏ ధర్మంలో ఉన్నవాడు, వాడు ఏ విధమైనటువంటి ఆచరణ చేస్తే బాగుంటుందో అది కూడా కాస్త వివరంగా చెప్పు అని అడిగాడు. ఎందుకని వర్ణములు ఆశ్రమములు నాలుగు రెండు రకాలుగా విడగొట్టి చెప్తున్నాడు. నాలుగు వర్ణాలు, తర్వాత నాలుగు ఆశ్రమాలు, అంటే మొత్తం ఇవి అవుతాయి. కాబట్టి ఈ వీటిల్లో ఏ వర్ణం వాడికి ఏ ధర్మం మంచిది, ఏ మన వాడికి అది మంచిది, అది కూడా కాస్త వివరంగా చెప్పు నాకు, అర్థమైందా? ఎందుకంటే అందరూ బ్రహ్మచారులు ఉండరు, అందరూ గృహస్థులు ఉండరు, అందరూ వానప్రస్థులు ఉండరు, అందరూ సన్యాసులు ఉండరు.
సో ఎవ ఏ ఆశ్రమంలో ఉన్నవాడికి ఆ వర్ణం వాడికి అది సరిపోతుందో కూడా కాస్త చెప్పు నాకు టాలీ చేసి అని చెప్పి అడిగాడు అనమాట. తర్వాత ఇప్పుడు విధానాలు తగినవో నిర్ధారించి తెలియజెప్పండి. తమకు అనేక అనేక ప్రణమాంజలులు, అయ్యా నీకు నమస్కారాలు పెడుతున్నాను అని చెప్పి ఉద్ధవుడు పలికాడు. ఇప్పుడు శ్రీ శుకమహర్షి ఇలా పురాణ ప్రవచనం సాగించాడు. ఇక్కడ మధ్యలో శుకుడు ఎందుకు వచ్చాడు అనేటట్లయితే భాగవతాన్ని పరీక్షిత్ మహారాజుకి శుకబ్రహ్మ వారం రోజుల్లో చెప్పాడు. ఎందుకని? ఆయనకి పాము కాటుతో చచ్చిపోయేటువంటి మరణం చెందేటువంటి శాపం ఉన్నందువలన ఆ వారం రోజుల్లోపు ఆత్మజ్ఞానాన్ని పొంది మోక్షాన్ని పొందటానికి వీలుగా తనకి తాను ఆయత్తం అవడానికి, అంటే సంసిద్ధం అవడానికి ఆయన ఈ ఊతాన్ని తీసుకున్నాడు. భగ భాగవతం అనేటువంటి ఒక ఆత్మజ్ఞానం కలిగించేటువంటి దీన్ని విని ఆయన వైరాగిగా మారి సుఖంగా ప్రాణం విడిచిపెడటానికి అడగడం జరిగింది. సో మనకిప్పుడు ఇది కంటిన్యూషన్ ఎట్లా వచ్చిందంటే మొత్తం భాగవతం అంతా కూడా పరీక్షణ మహారాజుకి శుకబ్రహ్మ చెప్తున్నాడు. ఇది ఉత్తర భాగవతంలో వస్తుంది. ఇప్పుడు ఈ ఉద్ధవగీత అనేది మొదట దశమ గంధాల స్కందాల్లో భా భాగవతం అయిపోతుంది, కృష్ణ పరమాత్మ యొక్క అవతారం. కానీ ఇది ఉత్తరం, ఎందుకని ఇప్పుడు ఈయన ఈ శరీరం వదిలిపెట్టి వెళ్ళిపోయేది, మన పరిస్థితి అర్థమైంది కదా. కాబట్టి ఇది ఉత్తర భాగవతంలో వస్తుంది. అందుకని ఇక్కడ కూడా కంటిన్యూషను శుకబ్రహ్మకి శుకబ్రహ్మ గారు పరీక్షణ మహారాజు చెప్తున్నట్టుగా లింక్ తీసుకొచ్చాడు. మళ్ళీ మధ్యలో మనం మర్చిపోతామని. ఓ పరీక్షణ మహారాజా, భక్త శిరోమణి ఉద్ధవుడు ఇట్లు ప్రశ్నించగా సత్య సనాతనమూర్తి కృష్ణమూర్తి అత్యంత ప్రసన్న చిత్తంతో మానవులను సనాతన ధర్మాలతో పునీతం చేయదలచి ఈ విధంగా ఉపదేశించసాగాడు. అంటే మధ్యలో చెప్పాడు అనమాట. మీరు ఒకసారి గుర్తు చేసుకుంటే భగవద్గీత మనం చదివేటప్పుడు కూడా భగవద్గీతలో సంభాషణ కృష్ణుడికి అర్జునుడికి జరుగుతూ ఉంటుంది. కానీ మధ్యలో చూసినటువంటి సంజయుడు ధృతరాష్ట్రుడికి మధ్యలో చెప్తూ ఉంటాడు. అంటే ఒక కనెక్షన్ తీసుకురావడానికి అనమాట, మనం మిస్ అయిపోకుండా ఉంటుంది. ఆ విధంగా ఇక్కడ శుకబ్రహ్మ పరీక్షణ మహారాజు యొక్క ప్రస్తావనని తీసుకొచ్చి భాగవతం వాళ్ళిద్దరి చేతే కంటిన్యూ చేయబడుతోంది, అందులో ఉద్ధవుడు అనే పాత్ర వచ్చిందనే సంగతి కూడా మనకు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు పరమాత్మ చెప్తున్నాడు, రాజా అంటే మళ్ళీ ఏమిటి, పరీక్షణ మహారాజుతో శుకబ్రహ్మ చెప్పడం. రాజా, కృష్ణ భగవానుడు ఇలా ఉపదేశించసాగాడు.
ఎవరికి చెప్తూ ఉపదేశిస్తున్నాడు? ఉద్ధవుడికి ఉపయోగిస్తున్నాడు. ఓకే, అది లింక్. ఉద్ధవ, నీవు అడిగిన ప్రశ్న మిక్కిలి ధర్మయుక్తంగా ఉంది. ఏది అడిగాడు? వర్ణాశ్రమ ధర్మాలు ఎవరు పాటించాలి, ఎలా పాటించాలి, ఎవరికి ఏది సు మార్గం అనువైనది ఇక వివరించి చెప్పమని అడిగాడు. అందుకని నీవు అడిగిన ప్రశ్న ధర్మయుక్తంగా ఉంది. దీని వలన వర్ణాశ్రమ ధర్మపరాయణులకు పరమ కళ్యాణకరమైనటువంటి మోక్ష సామ్రాజ్యం ప్రాప్తిస్తుంది. అంటే మొట్టమొదటగా ధర్మపరాయణులు. ఓకే, ధర్మపరాయణ అంటే ధర్మాన్ని పాటించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ వర్ణాశ్రమ ధర్మాల్ని కూడా పాటించేటట్లయితే వాళ్ళకి మోక్షం దొరుకుతుంది అని చెప్పాడు. మనందరం చేరింది ఇక్కడ దానికోసమే కదా. సో మనం ధర్మాన్ని పాటించడం ఒకటే కాకుండా రెండోది వర్ణాశ్రమ ధర్మాల్ని కూడా మనం పాటించాలి. అంటే ఏ వర్ణం వాడికి, ఏ ఆశ్రమం వాడికి ఏ విధమైనటువంటి విధి విధానాలు చెప్పబడినాయో మనం దాన్ని పాటించాలి. ఎందుకు అనేటట్లయితే నువ్వు బ్రాహ్మణుడిగా పుట్టి శూద్రుడు పనులు నువ్వు చేయడం మొదలుపెట్టావనుకో, ఏమైంది? వర్ణభ్రష్టత్వం వచ్చింది. వాడు చెయ్యకూడని పని చేస్తున్నాడు. అలాగే శూద్రుడిగా ఉన్నవాడు బ్రాహ్మణ పని చేస్తున్నాడు అనుకో, మళ్ళీ వర్ణాశ్రమ ధర్మం దెబ్బతింది. సో ఈ విధంగా చేయడం అనేది లోకంలో నడుస్తున్నటువంటి ధర్మబద్ధమైనటువంటి పరిపాలన, దీనికి ఇది ఒక ఆటంకం ఏర్పడుతుంది. సపోజ్ ఒక పెద్ద మిషనరీ ఉందండి. ఆ పెద్ద మెషినరీ ఒక చిన్న నట్టో బోల్టో అడ్డం పడింది, మొత్తం మిషన్ అంతా ఆగిపోతుంది కదా. బోల్ట్ని చిన్నదే, మిషన్ ఏమో పెద్దది, మన ఇల్లంత ఉంది. అంత మిషన్లో ఇంత చిన్న బోల్ట్ అడ్డం పడితే ఆగిపోతుంది. కాబట్టి వర్ణాశ్రమ ధర్మాల్ని పాటించుతూ ఉంటేనే, వాడు ధర్మ మార్గంలో ఉండి చేస్తేనే అది ఫలితం వస్తుంది.